నమస్కారం, VN three News స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మానస హాస్పిటల్ గైనకాలజిస్ట్ డాక్టర్ మానసారెడ్డి మాట్లాడుతూ, మహిళా దినోత్సవ సందర్భంగా మహిళల కోసం ప్రత్యేకంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఉచిత వైద్యం నిర్వహిస్తున్నట్లు, మహిళలందరూ ఉపయోగించుకోవాలని, గైనిక్ సంబంధించి ఎటువంటి సమస్యలున్నా మరియు బీపీ, షుగర్ వంటి సమస్యలను ఉచితంగా నిర్వహిస్తున్నట్లు డాక్టర్ మానసారెడ్డి విలేకరులతో తెలిపారు.
దాంతోపాటు ఆడవాళ్ళందరికీ, అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళు కావచ్చు, లేకపోతే మిగిలిన ఆడవాళ్ళ సమస్యలకన్నిటికీ ఇక్కడ సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేయబడతాయి. దాంతోపాటు ల్యాబ్ సర్వీసెస్, షుగర్ పరీక్షలు కానీ, తర్వాత బీపీ, రక్తం ఎంత ఉంది అనే పరీక్షలు ఉచితంగా చేయబడతాయి. ఆ, ఈ సర్వీసెస్ అనేవి ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Okay, మన మానస క్లినిక్ నందు సాయినగర్ మూడో క్రాస్ ఆ, డాక్టర్ మానసారెడ్డి గారు గైనకాలజిస్ట్ అనమాట. సో రేపు ఉమెన్స్ డే సందర్భంగా ఉమెన్స్ డేని పురస్కరించుకొని మేడం లేడీస్కి, ఆడవారందరికీ రేపు మీకు ఏ సమస్యలు ఉన్నా వచ్చి ఒకసారి కన్సల్ట్ అయ్యి, కన్సల్టేషన్ కూడా రేపు ఫ్రీ అండి. దాంతోపాటు మీకు బీపీ, షుగర్ ఏ ఉన్నా ఇవి కూడా ఫ్రీగానే చెక్ చేస్తారు. వచ్చి ఒకసారి కన్సల్ట్ అయ్యి ఒకసారి మేడం ద్వారా మీకు కావాల్సిన ట్రీట్మెంట్ మీరు పొంది, ఆ, ఆ మేడం సంబంధించిన కొన్ని ట్రీట్మెంట్ సంబంధించిన కొన్ని మెడిసిన్ కూడా ఫ్రీగానే ఇస్తారు. ఒకసారి కన్సల్ట్ అయ్యి మీ ఇబ్బందులు చెప్పుకొని మేడం నా సమస్యలను తీ ఆ, తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. మన క్లినిక్ నందు రేపు ఈ సందర్భంగా, ఉమెన్ సందర్భంగా పూర్తిగా ఉచితంగా చూడబడుతుంది. వచ్చి మీరు ఒకసారి వినియోగ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఎక్కడుంది సార్ ఈ హాస్పిటల్?
ఆ, సాయినగర్ మూడో క్రాస్ అండి. ఓపీ ఫ్రీగా చూస్తారు. దాంతోపాటు మీ గర్భిణీ చెకప్లో నెలసరి సమస్యలు, అధిక రక్తస్రావం, ఆ, లేదా సంతానలేమి సమస్యలు ఉన్నా కూడా, పొత్తి కడుపులో నొప్పి, మూత్రంలో సమస్యలు, తర్వాత థైరాయిడ్, పీసీఓడి సమస్యలు, తర్వాత అండాశయంలో సమస్యలు, ఆ, తర్వాత హార్మోన్ ఉత్పత్తిలో ఇంబ్యాలెన్స్ అంటారు కదా, హార్మోన్ ఇంబ్యాలెన్స్, ఇలా సమస్యలు ఏ ఉన్నా రేపు వచ్చి ఒకసారి మేడం గారితో కలిసి ఆ, మీకు కావాల్సిన ట్రీట్మెంట్ మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ రేపు ఒకటి ఉమెన్స్ డే సందర్భంగా మన ఆ, అమ్మాయి లేడీస్కి ఎవరికైనా కొంచెం ఫ్రీగా చూస్తాం రేపు ఒకటి. దాంతోపాటు ఫ్రీ మెడిసిన్ కూడా ఉంటుంది.